రాజమహేంద్రవరం ఎస్సీ బాలికల సంక్షేమ హాస్టల్లో ఒక ఇన్సిడెంట్ జరిగింది అని దినపత్రికల్లో చూసి ఇక్కడికి రావడం జరిగింది.
కొంచెం
ముఖ్యంగా
కొద్దిగా
ఆడపిల్లల్ని మారుమూల పల్లెటూళ్ళలో చదివించుకోవడానికి వసతులు లేక వారు బలహీన వర్గాలకు చెందిన వారు అయినప్పుడు తీసుకొచ్చి ఇటువంటి సంక్షేమ గృహాల్లో జాయిన్ చేసి వాళ్ళ పిల్లలు చదువుకుంటున్నారు కదా అని తల్లిదండ్రులు సంతోషంగా ఉంటారు. కానీ ఇక్కడ చూస్తున్నటువంటి పరిస్థితులు చూస్తే రిఫరెన్స్ ఎవరిది తీసుకున్నారు, వాళ్ళని హాస్టల్లో జాయిన్ చేసుకునేటప్పుడు ఎవరితోటి మనం పంపిస్తున్నాం అనేటటువంటి ఆలోచన లేకుండా ఉన్నారు అనేది ఈ హాస్టల్ని చూస్తుంటే అర్థమయ్యేటటువంటి రిజిస్టర్లు చూపిస్తున్నాయి, అర్థమయ్యేటటువంటి పరిస్థితి. ఒకే ఒక్క విషయం, ఇవాళ ముఖ్యమంత్రి గారు మాట్లాడితే చెప్తారు, ఎవడైతే మహిళల మీద అత్యాచారం చేస్తే అదే వాడికి ఆఖరి రోజు అని చెప్పి చాలా చెప్పారు ఇప్పటి వరకు. మీరు ఏ ఒక్కడికి శిక్ష పడదు, దానికి కారణం మీరు రెడ్ బుక్ రాజ్యాంగం. ఎక్కడైనా అంబేద్కర్ రాజ్యాంగం ఇవాళ ఈ రాష్ట్రంలో అమలవుతుందా? ఎక్కడ చూసినా బ్లడ్ బుక్కే కనిపిస్తుంది తప్ప రెడ్ బుక్ ఎక్కడా కనిపించదు. మీరు పోలీసులను అడ్డుపెట్టుకుని ఆటవిక రాజ్యాన్ని రాష్ట్రంలో నడుపుతున్నారు. మాట్లాడితే దేనికైనా సరే జగన్మోహన్ రెడ్డి పేరు ఎత్తున్నారు. జగన్మోహన్ రెడ్డి పేరు చెప్తే మీకు దడ. ఇవాళ చెప్తున్నాను, జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజున వసతి దీవెనని, లేకపోతే విద్యాదీవెనని, గోరుముద్దని, పిల్లలు ఏ రకంగానే ఇబ్బంది పడకూడదు, బాగా చదువుకోవాలనేటటువంటి ఆలోచనతో జగన్మోహన్ రెడ్డి ఆ రోజున విద్యార్థులకు అనేక వసతులు కల్పిస్తే ఇవాళ హాస్టల్లో ఈ రకమైనటువంటి దౌర్భాగ్య పరిస్థితులు వచ్చినాయి అంటే నిజంగా అందరూ బాధపడవలసినటువంటి అవసరం. మొదటి రోజున వెళ్ళి హాస్టల్లో బొద్దింక కనిపించిందని చెప్తారు ఈ హోమ్ మినిస్టర్ గారు. అయిపోయాక మర్నాటి రోజున చెప్తే అబ్బాయి అది వెంట్రుక అంటది ఆవిడ. అంటే బొద్దింకి వెంట్రుకి తెలియదా? లేకపోతే పేపర్లో మీరు బొద్దింక మీ చేతితో పట్టుకునేట్టు వస్తే అది కూడా మీకు తెలియట్లేదా? మీరు మాట్లాడితే వైఎస్ఆర్సీపీది శవరాజకీయాలు అంటారు, లేకపోతే బ్లేడ్ రాజకీయాలు అంటున్నారు. ఎవరు చేస్తున్నారు?
కొంచెం బ్యాగ్ పెట్టరా
అన్ని తప్పులు మీరు చేస్తూ పక్కవాడి మీద గెంటేస్తే, ఇవాళ ఈ హాస్టల్లో జరిగినటువంటి ఇన్సిడెంట్ తీసుకుంటే 10th class చదివే అమ్మాయిని ఆ రకంగా ఎవడో తీసుకెళ్లి అత్యాచారం చేసేటటువంటి పరిస్థితి వరకు వచ్చింది అంటే ఎక్కడ పిల్లలకి రక్షణ ఉందా? ఆడపిల్లకి ఈ రాష్ట్రంలో ఆడవాళ్ళకి అసలు రక్షణ ఉందా? నడు రోడ్డు మీద ఒక ముగ్గురు అన్నదమ్ములు కలిసి ఉంటే వాళ్ళు చంపేసి ఆ సుజాతమ్మ అనేటటువంటి ఆ కుటుంబానికి అన్యాయం చేస్తే ఈ రోజు వరకు మీరు ఏం చేయలేదు. 1 లక్ష 2 లక్షలు ఇచ్చేసి అక్కడితోటి మీ చెయ్యి దులిపేసుకునేటటువంటి పరిస్థితి చూపిస్తున్నారు. ఒక ఆడపిల్ల జీవితం నాశనం అయితే ఆ కుటుంబానికి ఉండేటటువంటి క్షోభ ఏంటో మీకు అర్థం అవ్వట్లేదు. మీరు కబుర్లు కాదు చెప్పాల్సింది, రండి, జరుగుతున్న వాస్తవాలు ఏంటో చూడండి. ఎక్కడో కూర్చుని మీరు మాట్లాడుతా ఉంటే ఊరుకునేటటువంటి పరిస్థితి ఉండదు. రోజు మీరేదో భయపెడతా ఉండి జైలుకి పంపించేస్తాము. ఎందుకు ఇటువంటి ఇన్సిడెంట్స్ జరుగుతున్నప్పుడు వాళ్ళ మీద యాక్షన్ తీసుకునేటటువంటి ఒక పోక్సో కేసు కట్టేసామో అయిపోయింది అంటున్నారు.
కొంచెం పైకి లేపండి లోగోలు.
ఇక్కడ రోజు మీరు చెప్పి మీరు ఎక్కడ అన్యాయం జరిగినా నడు రోడ్డు మీద ఏఎస్పీని ఒరే అరే అని చెప్పేసి పోలీస్ వ్యవస్థ నిర్వీర్యమయ్యేటటువంటి పరిస్థితుల్లో మీ నాయకులు మాట్లాడుతుంటే మీకు సిగ్గు లేదా అని అడుగుతాను. మీరు మాట్లాడలేరా? నేను హోమ్ మినిస్టర్ని చాలా గొప్పదాన్ని అనుకుంటే రోజు ఏటల కాలం ఒకే రాగ రోజులు సాగవో. ఖచ్చితంగా వైసీపీ మహిళ రోడ్డు మీదకి వస్తే మేమేంటన్నది చూపించేటటువంటి పరిస్థితి వస్తుంది. మా నాయకత్వం చాలా పటిష్టమైంది, ఆడవాళ్ళని గౌరవించేటటువంటి నాయకత్వం జగన్మోహన్ రెడ్డి దగ్గర ఉంది. ఖచ్చితంగా అదే ధోరణిలో ఎక్కడ ఆడపిల్లకి అన్యాయం జరిగినా వెళ్తాము, మాట్లాడతాము. మీరు సోషల్ మీడియాలో పోస్ట్ వస్తే మేము అరెస్ట్ చేస్తామని చెప్తున్నారు. ఇన్ని దారుణాలు జరుగుతుంటే మీరు ఏమీ ఎందుకు చేయలేకుండా చూస్తున్నారు? సుజాతమ్మ కేసులో లక్ష్మీనాయుడు చనిపోతే, వాళ్ళ భర్త చనిపోతే ఈ రోజు వరకు ఎక్కడ అరెస్ట్ చూపించరు, ఏమి చేయరు. మాట్లాడితే మాత్రం బెబ్బుల్లాగా మాట్లాడతారు. మీ అన్ని పిల్లి చేష్టలు పాలు తాగుతా పిల్లి ఎవరో చూడలేదనుకున్నట్టు మీరు కూడా అనుకుంటున్నారు. అది కరెక్ట్ అయినటువంటి విధానం కాదు. ఖచ్చితంగా వైసీపీ మహిళలు రోడ్డు ఎక్కేటటువంటి పరిస్థితి మీరు తీసుకొస్తున్నారు. మీరే కాదు మాట్లాడేది ప్రతిరోజును. మేము మాట్లాడటం వస్తే మాత్రం మీరు ఈ రాష్ట్రం నుంచి పరుగులెట్టేటటువంటి పరిస్థితి వస్తుంది, అది గుర్తుపెట్టుకోండి. ఇవాళ సుగాలి ప్రీతి వాళ్ళకి ఏం న్యాయం జరిగింది? ఎన్నికల ముందు సుగాలి ప్రీతి తల్లికి ఏం న్యాయం జరిగింది? ఆ పార్వతి అన్న ఆవిడని ఈ రోజు కూడా ఎక్కడా కూడా ఆవిడకి ఇంటర్వ్యూలు కూడా ఇచ్చేటటువంటి పరిస్థితి లేదు. భయపెడుతున్నారు, నన్ను ఆందోళనకు గురి చేస్తున్నారు. రోజు ఆవిడ పేపర్లోకి వస్తుంది అంటే మీ న్యాయం ఎంత అర్థమవుతుంది. ఎలక్షన్ ముందు 49,000 మంది, 32,000 మంది ఆడవాళ్ళు మాయమైపోయారని చెప్పారు. చివరికి వచ్చేటప్పటికి నలుగురును ముగ్గురు విషయం చెప్తున్నారు. ఇదే మీ అబద్ధపు రాజకీయం, ఇదే మీ డైవర్షన్ పాలిటిక్స్ను ఈ కట్టు పెట్టుకొని చంద్రబాబు, లోకేష్, కూటమి నాయకులందరూ కూడా అని చెప్పేసి హెచ్చరిస్తున్నాం.